Nandyal జిల్లా మహానందిలో చిరుతపులి ప్రత్యక్షం మళ్లీ కలకలం రేపింది. అర్ధరాత్రి దాటాక పార్వతీపురం పాత వివేకానంద స్కూల్ వద్ద చిరుత కనిపించింది. దీంతో భయాందోళనకు గురైన ప్రజలు గట్టిగా కేకలు వేయడంతో పక్కనే ఉన్న అటవీ ప్రాంతానికి చిరుతపులి పారిపోయింది. 2 రోజులుగా మహానంది గ్రామ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న చిరుతపులిని వెంటనే పట్టుకుని ఫారెస్ట్ అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు. ఇంతవరకు ఫారెస్ట్ అధికారులు చిరుతపులిని పట్టుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేవలం ఆహారం కోసమే చిరుతపులి మహానంది గ్రామ పరిసరాల్లో సంచరిస్తుందని అటవీ శాఖ అధికారులు అంటున్నారు. నంద్యాల జిల్లా మహానందిలో చిరుతపులి ప్రత్యక్షం మళ్లీ కలకలం రేపింది. అర్ధరాత్రి దాటాక పార్వతీపురం పాత వివేకానంద స్కూల్ వద్ద చిరుతపులి కనిపించింది. దీంతో భయాందోళనకు గురైన ప్రజలు గట్టిగా కేకలు వేయడంతో పక్కనే ఉన్న అటవీ ప్రాంతానికి చిరుతపులి పారిపోయింది. 2 రోజులుగా మహానంది గ్రామ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న చిరుతపులిని వెంటనే పట్టుకుని ఫారెస్ట్ అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు. ఇంతవరకు ఫారెస్ట్ అధికారులు చిరుతపులిని పట్టుకోకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేవలం ఆహారం కోసమే చిరుతపులి మహానంది గ్రామ పరిసరాల్లో సంచరిస్తుందని అటవీ శాఖ అధికారులు అంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
నంద్యాల జిల్లా మహానంది పుణ్యక్షేత్రంలో ఇటు ఎలుగుబంట్లు పులుల సంచారంతో ఇటు భక్తులు అక్కడి ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతూ వస్తున్నారు. తాజాగా నంద్యాల పరిధిలోని పార్వతీపురం కాలనీలో వివేకానంద స్కూల్లో నిన్న రాత్రి చిరుతపులి సంచరించడంతో ఒక్కసారిగా కాలనీ వాసులు తీవ్ర భయాందోళనకు గురై మొత్తం కాలనీ ప్రజలంతా ఏకమై చిరుతపులిని అడవిలోకి పంపేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించడంతో కొంత ఊపిరి పీల్చుకున్నారు. ప్రధానంగా నంద్యాల మహానంది క్షేత్రం అనేది అటవీ ప్రాంతానికి సమీపంలో ఉండడంతో తరచూ ఇటు ఎలుగుబంట్లు పులులు సంచరిస్తున్నాయి. అయినా అటవీ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు తగు జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ ఈ ఎలుగుబంట్లు పులులు ఆహారం కోసం మహానంది క్షేత్రంలోకి సంచరిస్తుండడంతోనే భక్తులు ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. అయితే అటవీ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు చేపట్టినప్పటికీ ఇటు క్షేత్రం పరిసరాలలో చుట్టూ నల్లమల్ల అడవి విస్తరించి ఉండడంతో ఎటు సైడ్ ఏ మూల నుంచి ఎలుగుబంట్లు పులులు వస్తాయో అన్న భయం మహానంది ప్రజలను వెంటాడుతుంది. తాజాగా నిన్న రాత్రి పార్వతీపురం కాలనీ సమీపంలో పెద్ద పులి సంచరించడంతో ప్రజలంతా అప్రమత్తమై ఒక్కసారిగా కర్రలతో పులిని అటవీ ప్రాంతంలోకి పంపే విధంగా చర్యలు చేపట్టారు. ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు ఇటు మహానంది క్షేత్రం చుట్టూ ఫినిషింగ్ చేయడం ద్వారా ఇటు క్రూర మృగాలైనటువంటి ఎలుగుబంట్లు, పులులు రాకుండా చర్యలు చేపట్టాలని పలువురు ఇప్పటికే పలు ప్రతిపాదనలు ప్రజలు విన్నవించినప్పటికీ అటవీ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామ ప్రజల నుంచి వినవస్తుంది. ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు మహానంది క్షేత్రం చుట్టూ ఫినిషింగ్ వేయడం ద్వారా ఇటు క్రూర మృగాలను రాకుండా అడ్డుకట్ట వేయవచ్చని ఆ దిశగా అటవీ శాఖ అధికారులను చొరవ చూపాలని పలువురు అటవీ శాఖ అధికారులను డిమాండ్ చేస్తున్నారు.
Right, thanks for the update Srinivas.